vastu jeevanamకి ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఒక గృహానికి డిగ్రీలు ఎందుకు అవసరం, డిగ్రీలు చూసేటువంటి విధానం మనం తప్పు అయినట్లయితే ఏ విధంగా నష్టపోతున్నారు అంటే, చాలామంది నేను కొన్ని వీడియోలు చూడడం జరిగింది. అందులో వారు డిగ్రీలు చూసేటువంటి విధానాన్ని చూసి నేను కొంచెం ఆశ్చర్యానికి గురయ్యాను. ఎందుకంటే డిగ్రీలు స్క్వేర్ మోడల్ ఇళ్ళకు కానీ లేదా రెక్టాంగిల్ ఇళ్ళకు కానీ చూసేటువంటి విధానం ఎప్పుడూ కూడా ఒకటే విధంగానే ఉంటుంది. అంతేకాని స్క్వేర్ మోడల్ ఇళ్లకు విధిక్కులు ఒక విధంగా, రెక్టాంగిల్ ఇళ్లకు విధిక్కులు ఒక విధంగా ఎప్పటికీ కూడా రావు. మీ విధిక్కులు ఈస్ట్ 90 డిగ్రీ లేదా నార్త్ 0 డిగ్రీ ఉన్నప్పుడు, కంపాస్కు అనుగుణంగా దిక్కులకు అనుగుణంగా మీ గృహం లేదా స్థలం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే కార్నర్లకు అంటే మూలలకు మాత్రమే మీ విదిక్కులు వస్తాయి తప్ప మధ్యస్థానాలకు విదిక్కులు ఎప్పుడూ కూడా రావుగాక రావు. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి, గమనించుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే శక్తి చక్రం పేరిట కానీ లేదా వాస్తు చక్రం పేరిట కానీ మీరు ఎప్పుడైనా దిక్కులను నిర్ణయిస్తే, అంటే అలాంటి వాస్తు పండితులు ఎవరైనా ఆ విధంగా దిక్కులను కనుక చూసినట్లయితే అది తీవ్రంగా విదిక్కులను తప్పుగా చూపించి మిమ్మల్ని నష్టపరుస్తుందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో మీకు అవి లాభదాయకంగా ఉండవుగాక ఉండవు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక గృహానికి 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచి కానీ లేదా ఈశాన్య ప్రాచి కానీ కర్ణ ప్రాచి కానీ తిరిగినటువంటి గృహాలకు మనము విదిక్కులను చూసేటువంటి అంటే డిగ్రీలను చూసేటువంటి విధానం ఏదైతే ఉందో ఎప్పుడూ ఒకటే విధంగానే ఉంటుంది. అదే సరి అయిన విధానం అని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాకపోతే వారు చూసేటువంటి విధానం ఏ విధంగా ఉంది, మీరు ఏ విధంగా నష్టపోతారు, అసలు ఒక గృహానికి డిగ్రీల వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనే విషయాన్ని మీకు పూర్తి క్లియర్గా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు మరింత వివరంగా నేను అందించేందుకు ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని మంచి కంటెంట్కు సంబంధించినటువంటి విషయాలు మీకు అందుతాయి. చూడండి, నేను చూసినటువంటి వీడియోలో వారు చెప్పేటువంటి గృహం ఈ విధంగా ఒక రెక్టాంగిల్ ఉన్నటువంటి గృహం. ఇది ఒక 25 డిగ్రీలు, ఇది ఒక 50, ఇది ఒక 25 అడుగులు, ఇది ఒక 50 అడుగులు. అంటే 25కు 50 అడుగులు ఉన్నటువంటి గృహం గురించి వారు చెప్పడం ఏ విధంగా చెప్పాలంటే, ఇక్కడ నాభిస్థానం అండి. ఇక్కడ నాభిస్థానం వచ్చినప్పుడు ఈ నాభిస్థానానికి వారు చక్రం పెట్టారు. ఏ విధంగా చక్రం పెట్టారంటే, చూడండి, ఇక్కడ నాభిస్థానానికి చక్రం పెట్టినప్పుడు వారి విదిక్కులు అనేవి, ఈ ఇంటికి విదిక్కులు అనేవి ఈ విధంగా వచ్చి ఇక్కడ ఈశాన్యము, ఇక్కడ వాయువ్యము, ఇక్కడ నైరుతి, ఇక్కడ ఆగ్నేయము. ఈ ఇల్లు ఈస్ట్ 90 డిగ్రీ అంటే శుద్ధ ప్రాచికి ఉన్నటువంటి గృహానికి ఈ విధంగా మధ్యలో విదిక్కులు రావడం జరుగుతుందంట. ఏ విధంగా ఇది వారు చెబుతున్నారు అనే విషయాన్ని చాలా ఆశ్చర్యానికి గురి అయ్యాను. ఎప్పుడైనా సరే మీరు గమనించండి, ఏ ఇంటికైనా శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహానికి విదిక్కులు అనేవి ఎప్పుడూ కూడా ఈ కార్నర్స్కే ఉంటాయి తప్ప ఈ విధంగా ఎప్పుడూ కూడా రావు. ఎందుకంటే ఇలాంటి శక్తి చక్రాలు పెట్టి చూసేటువంటి విధానము స్క్వేర్ మోడల్ ఇళ్లకు మాత్రమే సరిపోతుంది తప్ప ఈ విధంగా రెక్టాంగిల్ తిరిగినటువంటి గృహాలకు మనం పెట్టడంతో ఈ విధంగా విదిక్కులను మధ్యలోకే చూపిస్తుంది. అంటే ఆ స్క్వేర్ మోడల్, ఆ చక్రం కనిపెట్టిందే ఈ విధంగా స్క్వేర్ మోడల్ ఇళ్ల కోసం మాత్రమే. ఎందుకంటే మన ఇల్లు శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు మన దిక్కులు ఈ మధ్య స్థానాలకే ఉంటాయి. సౌత్ కానీ, నార్త్ కానీ, ఈస్ట్ కానీ, వెస్ట్ కానీ విదిక్కులు ఎప్పుడు కూడా ఈ కార్నర్లకే ఉంటాయి. అంతేకాని ఈ విధంగా మధ్యలోకి వచ్చి మీ తూర్పు భాగం ఏదైతే ఉందో విదిక్కులు ఈశాన్యం ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి ఈ మొత్తం భాగం కూడా మీకు తూర్పు అవుతుందని వారు చెప్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీ ఇంటి కొలతలను బట్టి మీ దిక్కులు అనేవి ఎప్పుడూ కూడా మారవు. దీనిని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే ఇది 25 డిగ్రీ, ఇది 25 అడుగులు ఉండని, లేదా 50 అడుగులు ఉండని, 100 అడుగులు ఉండని సంబంధమే లేదు. ఎప్పుడైనా సరే ఈ భాగం ఈశాన్యం నుంచి ఈ భాగం ఆగ్నేయం వరకు మాత్రమే మీ తూర్పు ఉంటుంది. అంతేకాని ఈ విధంగా తిరిగిపోయి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఎట్టి పరిస్థితుల్లో రాదు. మరి వారు తెలిసి చెబుతున్నారో తెలియక చెబుతున్నారో రోంతన్నా ఆలోచన చేసి చెప్పకపోతే మీతో వాస్తు చెప్పించుకునేటువంటి వారు తీవ్రంగా నష్టపోతారు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ విధంగా ఎప్పుడూ కూడా దిక్కులు రావు. అదేవిధంగా మీరు గమనించండి, ఇదే ఇల్లు 45 డిగ్రీలు కర్ణప్రాచిలో ఉందనుకుందాం. అప్పుడు ఏం చెప్తారు వారు? ఇక్కడ ఈస్ట్ అంటారు, ఇక్కడ నార్త్ అంటారు. వచ్చినప్పుడు ఇక్కడ సౌత్ అవుతుంది, ఇక్కడ వెస్ట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ముఖ్యంగా గుర్తుంచుకోవలసినటువంటి విషయము, ఒక భాగంలోనికి ఎప్పుడు కూడా రెండు దిక్కులు రావు అనే విషయాన్ని కొద్దిగా కామన్ సెన్స్ ఉన్నవారు ఎవరైనా సరే ఈ విషయాన్ని ఆలోచన చేస్తారు. ఎందుకంటే ఒక ఇంటికి ఒక భాగంలో ఇది 100 అడుగులు ఉండని, 200 అడుగులు ఉండని, ఎప్పుడైనా సరే ఈ మధ్యస్థానంలో మనకు వచ్చేటువంటి దిక్కు ఉత్తరం కానీ లేదా తూర్పు కానీ ఒక్కటే ఉంటుంది తప్ప ఈ విధంగా చక్రం పెట్టి వారు చూసినప్పుడు ఈ విధంగానే చూపిస్తాయి వారికి దిక్కులు.
మనం ఎప్పుడైనా సరే ఈ రెండు దిక్కులు అనేది ఒక భాగానికి ఎప్పుడూ కూడా రావు. అంటే మనం దీని ద్వారా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏదైనా ఉంది అంటే ఈ చక్రం అనేది ఎప్పుడూ కూడా ఇలా డిగ్రీలు చూసేటువంటి విధానం సరైన విధానం కాదని నేను చెబుతాను. ఖచ్చితంగా మనకు ఇది స్క్వేర్ మోడల్ ఇళ్లకు మాత్రమే, అంటే స్క్వేర్ మోడల్కు చూసినప్పుడు ఇక్కడ ఈస్ట్ ఉంటుంది, ఇక్కడ ఈశాన్యం ఉంటుంది. అంటే మీరు గమనించండి, ఇది స్క్వేర్ మోడల్ ఇళ్లకు చూసినప్పుడు మాత్రమే ఈ కార్నర్లకు విధిక్కులు వస్తాయి. అంతేకాని ఇలా రెక్టాంగిల్ తిరిగినటువంటి ఇళ్లకు మనం ఎప్పుడూ కూడా శక్తి చక్రాన్ని అమలు చేసినట్లయితే ఇలా మధ్యలోకి విధిక్కులు చూపించి మిమ్మల్ని నష్టపరుస్తాయి. శుద్ధ ప్రాచిలో అంటే దానివల్ల మనం చూడవలసినది ఒక్కటే, కంపాస్కు అనుగుణంగా మీ ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరిగి ఉంది అనే విషయాన్ని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి తప్ప ఇలా చక్రం పెట్టి వారికి డిగ్రీలు చూసేటువంటి విధానం తెలియక ఈ విధంగా చక్రం పెట్టడము, అక్కడ సౌత్ ఈస్ట్ ఎక్కడికి వచ్చింది, సౌత్ వెస్ట్ ఎక్కడికి వచ్చింది, నార్త్ ఈస్ట్ ఎక్కడికి వచ్చింది, నార్త్ వెస్ట్ ఎక్కడికి వచ్చింది, ఈ విధంగా ఆ లైన్స్లో వారు రాసి ఉన్నటువంటి విషయాలను చూసి చక్రం పెడతారు, దిక్కులు ఇక్కడికి వచ్చాయంటారు. అది కాదు సరైన విధానము. నేను చెబుతాను చూడండి, డిగ్రీలను చూసేటువంటి సరైన విధానము. ఈ విధంగా ఒక రెక్టాంగిల్ గృహం ఉందనుకోండి, శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు ఈస్ట్ 90 డిగ్రీ, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 90 డిగ్రీ ఉంటుంది. మీ తూర్పు అనేది ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మాత్రమే ఉంటుంది. 90 డిగ్రీ శుద్ధ ప్రాచిలో నార్త్ 0 డిగ్రీ ఉంటే ఈ కార్నర్కు ఈశాన్యమే వస్తుంది, ఈ మధ్య స్థానాలకు ఎప్పుడు కూడా రాదు. అది ఎంత విడతైనా ఉండని సంబంధమే లేదు. ఇది ఆగ్నేయమే అవుతుంది, ఇది నైరుతి అవుతుంది, ఇది వాయువ్యం అవుతుంది. ఈస్ట్ అయినప్పుడు ఈ మధ్యస్థానం వెస్ట్, నార్త్, సౌత్ ఈ విధంగా విధిక్కులు ఉంటాయి. మీ ఇల్లు ఒకవేళ 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగింది అనుకోండి, ఈ 90 డిగ్రీలను 9 భాగాలు చేసుకోండి. 9 భాగాలు చేసుకొని ఈ మొత్తం స్థలం ఏదైతే ఉందో 9 భాగాలు చేసుకోండి. ఈ విధంగా 9 భాగాలు చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి 20 డిగ్రీలు అంటే 2 భాగాలు, 9 భాగాలలో 2 భాగాలు, 90 డిగ్రీలు అంటే 9 భాగాలు, 90 డిగ్రీలు అంటే 9 భాగాలు, 10 డిగ్రీలకు ఒక భాగం, 20 డిగ్రీలు లేదా 10 డిగ్రీలు తిరిగింది అనుకోండి, ఈ 2 భాగాలు ఈశాన్యం ఉంటుంది, 2 భాగాలు ఆగ్నేయం ఉంటుంది. 2 భాగాలు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యము, ఉత్తర వాయువ్యం 2 భాగాలు, పశ్చిమ వాయువ్యం 2 భాగాలు, దక్షిణ ఆగ్నేయం 2 భాగాలు, నైరుతి 2 భాగాలు. ఎప్పుడైనా సరే మీరు గమనించండి, 20 డిగ్రీలు 23 డిగ్రీలు ఆగ్నేయము, ప్రతి విధిక్కు కూడా కంపాస్లో 23 డిగ్రీలు ఉంటుంది. ఉదాహరణగా 9 భాగాల పద్ధతిని మనం అనుసరించినప్పుడు మీరు చూడండి, 20 డిగ్రీలు తిరిగింది అనుకోండి, అప్పుడు మనము ఇక్కడి నుంచి 2 భాగాల ఈశాన్యాన్ని, తూర్పు ఈశాన్యాన్ని ఉత్తరం వైపు తిప్పుకోవాలి ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి గృహాలకు. ఇక్కడి నుంచి ఈ పక్కకు మీ తూర్పు వస్తుంది, ఈ 2 భాగాల పైకి. ఈ 2 భాగాలు ఉత్తర వాయువ్యం ఇక్కడ ఉండవలసినటువంటివి ఇక్కడ 4 భాగాలు వాయువ్యంగా మారుతాయి పడమర వైపు. ఇక్కడ 4 భాగాలు నైరుతి వస్తుంది. ఇక్కడ ఉండవలసినటువంటి ఆగ్నేయం 4 భాగాలు ఈ పై భాగానికి వస్తుంది. మీరు చూడండి, 20 డిగ్రీలు తిరిగిన తర్వాత విదిక్కులను తిప్పవలసినటువంటి విధానం ఇది. అంతేకాని శక్తి చక్రం పెట్టి ఈ విధంగా తిప్పడంతో అది పూర్తిగా తప్పు దిశలోనే మిమ్మల్ని చూపిస్తుంది. కాబట్టి ఈ విధంగా 20 డిగ్రీలు తిరిగిన తర్వాత మనకు ఇక్కడ 4 భాగాలు ఈశాన్యం వస్తుంది. ఇది ఈశాన్యం అవుతుంది, ఇది నైరుతి అవుతుంది, ఇది వాయువ్యం అవుతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు ఇది ఆగ్నేయం. ఈ విధంగా వచ్చినప్పుడు ఒక గృహానికి ఎందుకు మనము డిగ్రీలు చూడాలి అంటే, ఇప్పుడు చూడండి, డిగ్రీలు తిరిగిన తర్వాత మనం ఇంటికి ఎప్పుడైనా సరే ఈశాన్య ఖాళీ ప్రదేశం ఎక్కువ ఉండాలి అని చెబుతాం. డిగ్రీలు తిరిగిన తర్వాత ఖాళీ ప్రదేశాలు ఇచ్చేటువంటి విధానం కూడా మారుతుంది. ఎందుకంటే ఇక్కడ దక్షిణం వైపు నైరుతి భాగం ఎక్కువగా ఆవహించి ఉంటుంది కాబట్టి నైరుతిని ఒక అడుగు మాత్రమే తీసుకుంటాం, ఈశాన్యాన్ని ఎక్కువగా పెంపు చేస్తాము. డిగ్రీలు తిరిగిన తర్వాత మనం ఇచ్చేటువంటి ప్రధాన సింహద్వారం ఏదైతే ఉందో, ఈశాన్యము ఏదైతే ఎక్కువ భాగం వస్తుందో అటు సైడు మాత్రమే మనం ప్రధాన సింహద్వారం తీసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ద్వారం ఏదైతే ఉంటుందో తూర్పు వైపు ఇస్తే ఇక్కడ ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది మీ సింహద్వారం. ఆగ్నేయాన్ని చూస్తూ ఉన్నటువంటి సింహద్వారము దోషంగా మారుతుంది కాబట్టి మనం ఉత్తరం వైపు, ఉత్తర ఈశాన్యం వైపు సింహద్వారం తీసుకుంటాం. అదేవిధంగా మనకు నైరుతి అనేది దక్షిణం వైపు తిరిగిపోయి ఉంటుంది కాబట్టి టాయిలెట్లు ఎట్టి పరిస్థితుల్లో దక్షిణ మధ్య స్థానంలో మనం చేయకూడదు అంటాం. డిగ్రీలు తిరిగిన తర్వాత ఖాళీ ప్రదేశాలు ఇచ్చేటువంటి విధానం మారుతుంది, ప్రధాన సింహద్వారాలు ఇచ్చేటువంటి విధానం మారుతుంది, టాయిలెట్లు నిర్మించేటువంటి విధానం మారుతుంది. అంతేకాకుండా సెప్టిక్ ట్యాంకు గొయ్యి చూడండి, మీరు గమనించండి, ఇక్కడ ఆగ్నేయం ఉంటుంది కాబట్టి మీరు తూర్పు ఆగ్నేయంలో రెండు భాగాలు వదిలిపెట్టి ఇక్కడ తీసినట్లయితే డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగిన తర్వాత ఈ ఆగ్నేయంలో మూడవ భాగంలో పడి మిమ్మల్ని నష్టపరుస్తుంది. ఒక ఇంట్లో ఆగ్నేయంలో లోపం ఏర్పడిందంటే తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు, ఆరోగ్య నష్టాలు, తీవ్రంగా మిమ్మల్ని అప్పుల పాలే చేస్తుంది ఆగ్నేయ దోషాలు. మనము ఆగ్నేయ ప్రాచికి తిరిగిన తర్వాత తూర్పు ఆగ్నేయంలోనే మెట్లు ఇవ్వవలసి ఉంటుంది. ఉత్తర వాయువ్యంలో రెండు భాగాలు వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి ఉత్తర వాయువ్యంలో మనము మెట్లు అనేది ఇవ్వము. అంటే ఆగ్నేయ ప్రాచికి ఎన్ని డిగ్రీలు తిరిగింది అనే విషయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అంటే మనకు యోగిస్తుంది ఆగ్నేయం మెట్లు అని చెప్తాం. ఈశాన్య ప్రాచికి తిరిగినప్పుడు మనకు పడమర వైపు నైరుతి వస్తుంది నాలుగు భాగాలు. అప్పుడు పడమర మధ్య స్థానంలో టాయిలెట్ ఇవ్వం. ఈశాన్యం అనేది తూర్పు వైపు తిరిగిపోయి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి మనము? ఉత్తర సింహద్వారము మనకు యోగించదు. ఎందుకంటే వాయువ్యం నాలుగు భాగాలు ఇక్కడికి వస్తుంది కాబట్టి వాయువ్యాన్ని చూస్తున్నటువంటి సింహద్వారంగా ఉత్తరం మారుతుంది కాబట్టి ఈశాన్య ప్రాచికి తిరిగిన తర్వాత మనల్ని నష్టపరుస్తుంది. తూర్పు సింహద్వారం మీరు వినియోగించండి అని చెబుతాం. ఎందుకంటే ఈ సింహద్వారం ఏదైతే ఉందో ఈశాన్యం తిరిగిన తర్వాత నాలుగు భాగాలు ఈశాన్యాన్ని చూస్తున్నటువంటి సింహద్వారముగా మారి మీకు యోగిస్తుంది అని చెబుతాం. ఈ విధంగా మనం డిగ్రీలు చూసేటువంటి విధానం ఇది కరెక్ట్. అంతేకాని ఇలా శక్తి చక్రం పెట్టి ఇక్కడ దిక్కులను, ఇది విదిక్కులను, ఈ చక్రము ఈ విధంగా స్క్వేర్ మోడల్ ఇల్లు ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తుంది. ఈ విధంగా రెక్టాంగిల్ ఉన్నటువంటి ఇళ్లకు చూసినప్పుడు ఇక్కడ వచ్చేటువంటి దిక్కులు కరెక్ట్గానే ఉంటాయి. ఈ విదిక్కులు అనేవి ఇలా మధ్యస్థానాలలోకి వస్తాయి. ఎప్పుడూ కూడా శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహాలకు మీరు చాలా జాగ్రత్తగా ఈ కార్నర్లకే, ఈ మూలలకు మాత్రమే విదిక్కులు ఉంటాయి. విదిక్కు అంటే మూల, కర్ణము. ఈ కర్ణంలోనే మీకు విదిక్కులు ఎప్పుడైనా వస్తాయి. ఈ మధ్యస్థానాలకు ఎప్పుడూ కూడా విదిక్కులు రావు. ఎప్పుడు వస్తాయి అంటే ఈ విధంగా ఆగ్నేయ ప్రాచికి తిరిగిన తర్వాత లేదా ఈశాన్య ప్రాచికి తిరిగిన తర్వాత ఎన్ని డిగ్రీలు మీ గృహం తిరిగింది అన్న దాన్ని బట్టి మీ విదిక్కులు ఎంతవరకు తిరిగి ఉంటాయి అన్న దాన్ని మనం క్యాల్కులేషన్ చేసుకోవాల్సి ఉంటుంది తప్ప ఈ విధంగా చక్రం పెట్టడము, ఈ విధంగా తిప్పడము, 20 డిగ్రీలు పెడితే 20 డిగ్రీలు చక్రం తిప్పడము. చక్రం అనేది ఎప్పుడూ కూడా స్క్వేర్ మోడల్కు మాత్రమే దాన్ని వినియోగిస్తారు తప్ప ఈ విధంగా రెక్టాంగిల్ ఇళ్ళకు కాదు. ఏ ఇంటికైనా సరే మీరు గమనించండి, చక్రం అనేది కూడా మనం ఎప్పుడూ పెట్టి డిగ్రీలను చూడవద్దు. డిగ్రీలను చూసేటువంటి విధానం ఇది. మధ్యస్థానంలో ఉన్నప్పుడు మధ్యలో శుద్ధ ప్రాచి, ఆగ్నేయ ప్రాచికి అయితే పైకి వస్తుంది, ఈశాన్య ప్రాచికి అయితే కిందికి వస్తుంది మీ తూర్పు.
మన తూర్పు ఎన్ని డిగ్రీలు తిరిగింది అన్న దాన్ని బట్టించి ఇక్కడ ఉండవలసినటువంటి విధికులు ఇక్కడికి వచ్చాయా, ఇక్కడికి వచ్చాయా, ఇక్కడ ఉండవలసినటువంటి విధిక్కు ఇక్కడికి వచ్చిందా, ఇక్కడికి వచ్చిందా. శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు కూడా మధ్యలోకి వస్తాయంటే ఎంత మూర్ఖత్వపు వాదనో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. చాలా బాధ కలుగుతుంది ఇలా విషయాలు చెబుతూ ఉంటే. మనకంటూ ఒక కామన్ సెన్స్ ఉంది, మనమంటూ సొంతంగా ఆలోచించగలుగుతాము. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా మీరు గమనించండి. ఈ విధంగా వారు చెప్పి ఇచ్చేటువంటి నిర్మాణాలు, ప్లానింగులు ఏవైనా సరే మిమ్మల్ని నష్టపరుస్తాయని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒక వాస్తు ప్లానింగ్ ఇవ్వడము అంటే ఆషామాషి విషయం కానే కాదు. ఆ స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగింది లేదా ఆ గృహం ఎన్ని డిగ్రీలు తిరిగింది, వాస్తు మార్పులు ఇవ్వాలన్నా సరే ఈ విధంగా మనం కంపాస్కి అనుగుణంగా మనం చూసినప్పుడు మాత్రమే సరియైన స్థానాల్లో వచ్చేదానికి ఆస్కారం ఉంది తప్ప గుడ్డిగా దిక్కులను నిర్ణయించి వాస్తు చూసే పండితులు ఎవరైనా సరే మిమ్మల్ని తీవ్రంగా నష్టపరుస్తారని నేను చెప్పగలను. ఎందుకంటే వారికి గుడ్డిగా ఈ తూర్పు ఇక్కడ ఉదయించినా సరే తూర్పే, ఈ తూర్పు ఇక్కడ ఉదయించినా సరే ఇది తూర్పే అంటారు. అప్పుడు మీకు వచ్చేటువంటి విధిక్కులు నైరుతి ఎక్కడికి వచ్చింది, వాయువ్యం ఎక్కడికి వచ్చింది, ఆగ్నేయం ఎక్కడి వరకు వచ్చిందని తెలియకపోతే ఏ భాగాలలో మనం ఎలాంటి నిర్మాణాలు చేపట్టాలని వారికి తెలియక మిమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ గురి చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక వాస్తు ప్లానింగ్ నేను ఎప్పుడైనా సరే ఇస్తున్నాను అంటే కంపాస్కి అనుగుణంగా మాత్రమే ఇస్తాను. ఆషామాషిగా మనం వాస్తు ఇచ్చేటువంటి ప్లానింగ్ ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి ఇలాంటి వారి మాటల వల్ల మీరు నష్టపోతారు. మీరు జాగ్రత్త పడిన వారు కావాలి అంటే అసలు వారు డిగ్రీలు ఏ విధంగా చూస్తున్నారని మీరు గమనించండి. కాబట్టి ఈ వీడియో మీకు అర్థమైందని, ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మీలో ఎవరికైనా సరే నా వాస్తు విజిటింగ్ కావాలన్నా లేదా మీ ఇంటికి కానీ మీ స్థలానికి కానీ వాస్తు ప్లానింగ్ మీకు అవసరమైనా నన్ను సంప్రదించండి. ఈ క్రింది వాట్సాప్ నెంబర్ ద్వారా మాత్రమే నన్ను సంప్రదించండి. మీకు వీలు చూసుకొని నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.